సంక్రాంతి ఫెస్టివల్ కి రిలీజ్ అయిన సినిమాల్లో మన బాలయ్య బాబు డాకు మహారాజ్ సినిమాకి ఒక స్పెషల్ ప్లేస్ అయితే ఉంటుంది. ఒకవైపు మాస్ ఆడియన్స్ ని, మరోవైపు క్లాస్ ఆడియన్స్ ని ఒకే విధంగా మెప్పించి డాకు మహారాజ్ సినిమా ఆల్మోస్ట్ అన్ని సెంటర్స్ లో ఈక్వల్ గా కలెక్షన్లు సాధించింది. పద్దెనిమిదవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్లు అయితే స్టడీగానే ఉన్నాయి. మరికొన్ని గంటల్లో బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ కావడం మన టాలీవుడ్ సినీ వర్గాలు కూడా షాక్ అయ్యే విధంగా డాకు మహారాజ్ సినిమా డెబ్బై ఐదు శాతం ఆక్యుపెన్సీ నమోదు చేసింది. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు ఏమీ లేకపోవడం, కాంపిటీషన్ లో సంక్రాంతికి వస్తున్నాం లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఉన్నప్పటికీ కూడా మన బాలయ్య బాబు డాకు మహారాజ్ సినిమా మంచి నెంబర్స్ ని సాధిస్తుంది. ప్రపంచ వ్యాప్తంగా ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా మన టాలీవుడ్ సినీ వర్గాల అంచనా ప్రకారం వంద కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించింది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా డాకు మహారాజ్ సినిమాని ఓవర్టేక్ చేసినప్పటికీ కూడా డాకు మహారాజ్ సినిమా ఈ వీకెండ్ తో సంక్రాంతికి వస్తున్నాం సినిమా కలెక్షన్లకి పోటీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. డాకు మహారాజ్ సినిమా బాక్సాఫీస్ దగ్గర మన బాలయ్య బాబు కలెక్షన్ల ర్యాంపేజ్ ఎలా ఉంటుందో ఎగ్జాంపుల్ చూపించింది. సినిమా రిలీజ్ అయిన రోజు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని మన తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ఈ సినిమా తర్వాత నెక్స్ట్ అఖండ టూ రాబోతుంది కాబట్టి బాక్సాఫీస్ దగ్గర ఆ సినిమా క్రియేట్ చేసే మ్యాజిక్ ని ఊహించడం కూడా కష్టమే అని చెప్పాలి. మాస్ ఆడియన్స్ మాత్రం సంక్రాంతి విన్నర్ గా డాకు మహారాజ్ సినిమాని కన్ఫర్మ్ చేశారు. ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన డాకు మహారాజ్ ఇంకా సంక్రాంతికి వస్తున్నాం గేమ్ చేంజర్ సినిమా మిమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేసిన సినిమాని మాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.